మహబూబాబాద్ జిల్లా తొరూరు పట్టణ కేంద్రంలోని అన్నారానికి వెళ్లే మార్గంలో అచ్చు తండా పక్కన ఉన్నటువంటి వ్యవసాయ మంచినీటి బావిలో గత రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మెడికల్ షాప్ కు సంబంధించిన కాలం చెల్లిన మందులు సిరప్లు ఇంజెక్షన్స్ ఇతర మందులను అదుపులో వేయడం జరిగింది ఇక ఈ సందర్భంగా వ్యవసాయ బావి యాజమాని గుర్రం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మాకున్నటువంటి వ్యవసాయ బావి నీరుతో పంటలు కూరగాయలు పండించుకుంటూ పశువులకు నీరు త్రాగడానికి ఉపయోగిస్తున్న ఈ మంచినీటి బావిలో గుర్తు తెలియని వ్యక్తులు మెడికల్ షాప్ కు సంబంధించిన కాలం చెల్లిన మందులను ఇందులో వేయడంతో ఈ నీటిని పశువులకు తాగిస్తే పశువులకు ఏమైనా జరుగుతుందని భయంగా ఉందని బావి నీటితో కూరగాయలను పండించ కూడా భయపడుతున్నామని కావున వైద్య శాఖ అధికారులు వెంటనే స్పందించి కాలం చెల్లిన మందులను బావిలో వేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని తెలపడం జరిగింది మహబూబా జిల్లా తొరూర్ పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం రోడ్డుకు వెళ్లే మార్గంలో హితండ పక్కన వ్యవసాయ బావిలో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రిపూట వచ్చి ఇక్కడ ఈ బావిలో మెడిసిన్కి సంబంధించిన మందులు సిరంజి అండ్ ఇతరతర మెడిసిన్లు ఈ బావిలో వేయడం వల్ల ఈ బావి యజమాని మనతో ఉన్నారు ఎప్పుడు వేశారు ఈ మందులు తెలిసి అడిగి తెలుసుకున్నారు పేరు మహేందర్ అండి మాది ఇక్కడ అన్నారం రోడ్లో వ్యవసాయ బావి బావిలో నిన్న నైటు ఎవరో ఒక రెండు మూడు కాటన్లలో మెడిసిన్స్ ఇంజెక్షన్స్ తీసుకొచ్చి ఆ బావిలో వేయడం జరిగింది మేము ఉదయం వచ్చి చూసేసరికి ఉండేసరికి కొన్ని పైన ఉన్నాయి కొన్ని నీళ్ళల్లో మునిగిపోయినాయి కొన్ని నీళ్ళల్లో తేలాడుతున్నాయి అవి ఎవరు వేసిందో గుర్తు తెలియని వాళ్ళు వేసిపోయారు మేము ఈ బావిలో నీళ్ళతో కూరగాయలు సాగు చేస్తున్నాము అలాగే తాగునీరు మాకు రెండు ఎడ్లు ఉన్నాయి వాటి కూడా నీళ్లు పెట్టడం జరుగుతుంది వాళ్ళు వేయడం వలన ఆ నీళ్లు కలుషితమై ఏం జరుగుతుందో అని భయంతో ఉన్నాము వాళ్ళను ఇది రోడ్డు పక్కనే ఉండ ఉండడం వలన ఇక్కడ ఐకేపీ వాళ్ళు దీని బావికి ఎదురంగానే ఐకేపీ ఒడ్లు కొనుగోలు కేంద్రం ఉన్నది దాంట్లో తాగడం కానీ ఈ రోడ్డు మట్టి పోయే వాళ్ళు కూడా మంగళవారం రోజు పశువులకు నీళ్లు పెట్టుకోవడం వాళ్ళు తాగడం కూడా జరుగుతూ ఉన్నది అలాంటి దాంట్లో ఈ నీళ్ళలో ఇలాంటి మందులు వేయడం వల్ల ఇబ్బంది జరుగుతుంది తక్షణమే ఈ మెడికల్ ఈ తోరూరు మెడికల్ షాపుల మరి ఎక్కడి నుంచి వచ్చినాయ్ తగ్గించిన అధికారి వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందని మేము ఈ న్యూస్ ద్వారా తెలియజేస్తున్నామండి ఈ బావికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో మహేందర్ గారిని అడగడం జరిగింది ఈ ఈ మంచినీళ్ళ బావి ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా వచ్చి ఇక్కడ నీళ్లు తాగడం జరుగుతుంది అదే విధంగా మంగళవారం రోజు సంతకు వచ్చే రైతులు రైతులు తమ పశువులను కూడా ఇక్కడ ఆపి ఇక్కడ నీళ్లు ఈ బావి ద్వారా నీళ్లు తాపించుకోవడం జరుగుతుందని తెలుపుకోవడం జరుగుతుంది అదే విధంగా ఈ బావిలో ఈ మందులు వేయడం ద్వారా వచ్చేపేటోళ్ళు నీళ్లు తాగుతాయని జరుగుతుంది అదే విధంగా మాకున్న పశువులకు కూడా నీళ్లు తాపిస్తే పశువులు చనిపోతాయనే భయంతో భయం ఉన్నది మాకు కాబట్టి ఇప్పటికైనా ఏమంటే వైద్యాధికారులు వెంటనే స్పందించి ఈ బావిలో వేసిన మందులు ఎవరి ఏ మెడికల్ షాప్కి సంబంధించిన మందులు వారు అతనిపై చట్టరీత్యా చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని వీరు మహేందర్ గారు అంటున్నారు మహమ్మద్ అమీర్ ఏవీ న్యూస్ తరూర్